ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. కన్స్ట్రక్షన్ విషయంలో ఒక ముఖ్యమైన సూచన మీ అందరికీ చెప్తాను. ఈరోజు నేను విజయేందర్ గారిని కలవడం జరిగింది. ఎక్కడ కలవడం జరిగింది అంటే ఆ, మహబూబ్ నగర్లో కలిసాం. కనీసం ఆయన ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు మనతోనే ఉన్నారు. కొన్ని కన్స్ట్రక్షన్స్కి వెళ్ళాము. అక్కడ లోపాలు అసలు నిజంగా మనము ఒకటే, నేను చెప్పే ప్రతి పాయింట్ ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి మీరు. మనకేంటంటే మెయిన్ ఇంపార్టెంట్గా చూడండి, ఎప్పుడైనా ఒక ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు ఈరోజు ఒక ఇంటికి వెళ్తే అది కోటి రూపాయలు ఇల్లు. యాక్చువల్గా వాటిలో కన్స్ట్రక్షన్ సంబంధించిన పిల్లరింగ్ సిస్టము, జాయింట్ పిల్లర్ ఎట్లా అయితే చేస్తున్నారో అది బెండ్ చేయకుండా కంప్లీట్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్గా చేస్తున్నారు. అంటే అదేమవుతుందంటే ఫ్యూచర్లో అది బల్జ్ అయిపోవడం, అంటే ఎక్కడైతే ఈ పిల్లర్ రాడ్స్ జాయిన్ చేశారో అది బల్జ్ అయిపోవడము, దాంతో మనం ఎక్కువ ఫ్లోర్స్ వేసినప్పుడు అది ఆ, విరిగిపోవడం లాంటివి జరిగి పిల్లర్ స్ట్రక్చరే డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఒక సరైన ఇంజనీర్ని మీరు ఎన్నుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక్కటే ఖచ్చితంగా మీరు మైండ్లో పెట్టుకోండి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంజనీర్ సలహాలు మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. సో ప్రతి ఇంజనీరు ప్రొఫెషనల్ ఉంటారా అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదండి, కానీ ఛాలెంజింగ్గా చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. సో అందులో మన వీణా ఇంటీరియర్స్, విఎన్ కన్స్ట్రక్షన్స్ వీళ్ళైతే ప్రొఫెషనల్స్ అనమాట, మంచిగా చేస్తారు నేను ఇంతవరకు ఇచ్చిన దాంట్లో. సో కన్స్ట్రక్షన్ విషయంలో చాలా ఇంపార్టెంట్. ప్లాన్ వరకు అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం, అందులో మీకు ఎలాంటి ఇష్యూస్ లేవు. నెక్స్ట్ ఈరోజు మనం రేపు మొత్తం కంప్లీట్ ఈ బెంగళూరు ఏరియా, కోలార్ ఏరియాస్ ఇవన్నీ కూడా వస్తున్నాం. సో ఎవరికైనా విజిట్ కావాలంటే కూడా సంప్రదించవచ్చు. Okay, stay tuned to our channel. Thank you అండి.